నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా ప్రభుత్వ ట్రాన్స్పోర్ట్ వారి నుండి ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులకు అప్రెంటిస్ అన్నటువంటిది ఆన్లైన్ ద్వారా నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారో, టెన్త్ క్లాసు ఐటీఐ పాస్ అయినటువంటి వారు ఉన్నారు, వారికి ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తారని భావిస్తున్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి నుండి అప్రెంటిస్కు మరి నోటిఫికేషన్ అంటుంది జారీ చేయడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ ఏ విధంగా చేయాలి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే, ఈ యొక్క నోటిఫికేషన్ అన్నటువంటిది ఆన్లైన్ ద్వారా మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ఆన్లైన్ ఎప్పుడు ప్రారంభమైంది అన్నటువంటిది మనం చూసినట్లయితే, ఈ యొక్క ఏపీపీఎస్సి ఏపీఎస్ఆర్టీసీ వారి నుండి మరి దరఖాస్తు ప్రారంభ తేదీ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మరి ఏపీఎస్ఆర్టీసీలో అప్రెంటిస్కు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అన్నటువంటిది ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పోస్టులకు మరి ఆన్లైన్లో ఎప్పటి వరకు చేసుకోవచ్చు, లాస్ట్ డేట్ ఎప్పుడు దాకా ఉంది అన్నట్టు మనం చూసినట్లయితే, ఈ యొక్క అప్రెంటిస్కు ఆన్లైన్ ద్వారా అప్లై చేయడానికి మరి లాస్ట్ డేట్ వచ్చిన తర్వాత అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు ఉంది. లాస్ట్ డేట్ వచ్చిన తర్వాత అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ వరకు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క వీడియోను చూసినటువంటి మీరు ముఖ్యంగా ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులకు ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తారని భావిస్తున్నాం. మరి ఎవరైతే ఐటీఐలో ఏ ట్రేడ్ అయినా డీజిల్ మెకానిక్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మరి ఫిట్టర్ కానీ, మరి ఆ యొక్క ఐటీఐలో వివిధమైన ట్రేడులు చేసినటువంటి అభ్యర్థిని అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పోస్టులకు అప్లై చేయడానికి మనం ఏ సైట్ నుండి అప్లై చేయాలి అన్నట్టు చూసినట్లయితే, ఈ పోస్టులకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు గవర్నమెంట్ వారు ప్రతిపాదించినటువంటి ఆ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే మనం ఆన్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది. ఈ పోస్టుకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మరి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్ ఇప్పుడు మనం చూడగలిగినట్లయితే W W W dot apprenticeship India dot G O V dot I N in ఈ యొక్క అధికారిక వెబ్సైట్ని మనం ఈ దో దీని ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ చేయడానికి మనం ఏ విధంగా చేయాలి అన్నట్టు మనం చూసినట్లయితే ముందుగా మన యొక్క వివరాలను వెబ్సైట్లో మరి నమోదు చేసుకున్న తర్వాత లాగిన్ అయిన తర్వాత చేస్తున్నటువంటి ఆ యొక్క అప్రెంటిస్ చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు ఆ యొక్క జిల్లాలో మరి ఇవ్వబడినటువంటి ఆ యొక్క ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఏ జిల్లాలకు మరి అప్రెంటిస్షిప్ ఏపీఎస్ ఆర్టీసీ వారి నుండి ఇచ్చారు ఆ యొక్క జిల్లాలను ఇప్పుడు మనం చూద్దాం. ఏపీఎస్ఆర్టీసీ చిత్తూరు డిస్టిక్ ఒకటి, ఏపీఎస్ఆర్టీసీ మరి తిరుపతి district, A P S R T C S P S R Nellore district, A P S R T C Prakasam district. అనగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలలో నాలుగు జిల్లాల నుండి ఈ యొక్క అప్రెంటిస్కు నోటిఫికేషన్ అన్నటువంటిది జారీ చేయడం జరిగింది. మనం చూసినట్లయితే ఈ యొక్క అప్రెంటిస్కు మరి అర్హతలు, మరి ఈ యొక్క ఖాళీల వివరాలు వాటి గురించి మనం క్లుప్తంగా చూద్దాం. ఈ యొక్క అప్రెంటిస్షిప్ చిత్తూరు, తిరుపతి, ఎస్పీఎస్ నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాల పరిధిలోని ఐటీఐ కళాశాల నుండి ఉత్తీర్ణులైనటువంటి వారికి మాత్రమే ఈ యొక్క అవకాశం అన్నటువంటిది ఉంటుంది. ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఐటీఐ చేశారో వారికి మాత్రమే ఈ యొక్క అవకాశం ఉంటుంది. మనం ఐటీఐలో ట్రేడ్ల వారీగా చూసినట్లయితే ఏ ట్రేడుకు ఎన్ని పోస్టులు కేటాయించారు అన్నటువంటిది మనం కనుక చూడగలిగినట్లయితే ఆ యొక్క ట్రేడ్ల వారీగా ఉన్నటువంటి పోస్టులు ఆ యొక్క వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. మొత్తం డీజిల్ మెకానిక్ నూట తొంభై రెండు పోస్టులు ఉన్నవి. అట్ అట్లానే మోటార్ మెకానిక్ పదకొండు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్కు నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. వెల్డర్కు ఆరు పోస్టులు ఉన్నాయి. పెయింటర్కు నాలుగు పోస్టులు ఉన్నాయి. మిషనిస్ట్కు ఒక పోస్ట్ ఉంది. ఫిట్టర్కు పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. సివిల్కు మూడు పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ పోస్టులు నాలుగు జిల్లాల్లో ఇచ్చారు కాబట్టి ఈ నాలుగు జిల్లాల్లో మనం ఈ యొక్క ట్రేడ్లు, జిల్లాలు మరి ఈ యొక్క ఏ జిల్లాకు ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అన్నటువంటిది మనం ఆ యొక్క ఖాళీల సంఖ్యను వివరంగా మరి చూద్దాం. ఈ పోస్టులకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు నాలుగు జిల్లాలు మాత్రమే అని ప్రకటించడం జరిగింది. ఇక్కడ అభ్యర్థులు గమనించాలి. మనం చూసినట్లయితే ట్రేడ్ చిత్తూరు జిల్లా మరి డీజిల్ మెకానిక్ ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. మరి తిరుపతి జిల్లా డీజిల్ మెకానిక్ అరవై పోస్టులు ఉన్నాయి.
నెల్లూరు జిల్లా అరవై రెండు పోస్టులు ఉన్నాయి, ప్రకాశం జిల్లా ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. మొత్తంగా మనం చూసినట్లయితే డీజిల్ మెకానిక్లో నూట తొంభై రెండు పోస్టులు ఉన్నాయి ఈ నాలుగు జిల్లాల వారీగా. అదేవిధంగా మోటార్ మెకానిక్ మనం చూసినట్లయితే మరి చిత్తూరు జిల్లాలో మోటార్ మెకానిక్ రెండు పోస్టులు ఉన్నాయి, మరి తిరుపతి జిల్లాలో నాలుగు పోస్టులు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో మూడు పోస్టులు ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో రెండు పోస్టులు ఉన్నాయి. మొత్తంగా మనం చూసినట్లయితే పదకొండు పోస్టులు ఉన్నాయి. ఎలక్ట్రీషియన్కి మనం చూసినట్లయితే చిత్తూరు జిల్లాలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి, తిరుపతి జిల్లాలో పదిహేను పోస్టులు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో పద్నాలుగు ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మనం చూసినట్లయితే మొత్తంగా నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. వెల్డర్కు ఎన్ని పోస్టులు ఉన్నాయి మనం డిస్టిక్ వైజ్ చూడగలిగినట్లయితే చిత్తూరు డిస్టిక్స్లో ఒకటి ఉంది, తిరుపతిలో రెండు ఉన్నాయి, నెల్లూరులో ఒకటి ఉంది, ప్రకాశం జిల్లాలో ఒకటి ఉంది. మొత్తంగా మనం చూడగలిగినట్లయితే దీని నుండి ఆరు పోస్టులు వెల్డర్కి ఉన్నాయి. అదేవిధంగా పెయింటర్కి మనం చూసినట్లయితే డిస్ట్రిక్ట్స్ వారీగా ఎన్ని పోస్టులు ఉన్నాయి మనం చూడగలిగినట్లయితే మరి పెయింటర్కు చిత్తూరు జిల్లాలో ఒకటి ఉంది, తిరుపతిలో ఒకటి ఉంది, నెల్లూరు జిల్లాలో ఒకటి ఉంది, ప్రకాశం జిల్లాలో ఒకటి ఉంది. అదేవిధంగా మనం ఫిట్టర్కు కనుక చూడగలిగినట్లయితే ఫిట్టర్కు మరి చిత్తూరు జిల్లాలో మూడు పోస్టులు ఉన్నాయి, తిరుపతిలో ఐదు పోస్టులు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో ఏడు పోస్టులు ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో ఏడు పోస్టులు ఉన్నాయి. ఫిట్టర్కు మనం చూసినట్లయితే మొత్తంగా పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి. మరి డ్రాఫ్ట్ మ్యాన్ సివిల్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్నటువంటిది మనం చూడగలిగినట్లయితే జిల్లాల వారీగా తిరుపతి జిల్లా ఒక పోస్ట్ ఉంది, నెల్లూరు జిల్లా ఒకటి ఉంది, ప్రకాశం జిల్లా ఒకటి ఉంది. ఈ యొక్క మరి కేటగిరీ వారీగా diesel mechanic, motor vehicle, electronic ఈ యొక్క పోస్టులను మనం చూడగలిగినట్లయితే ఈ క్యాడర్లు అన్నీ కలుపుకొని మన చిత్తూరు జిల్లాలో మొత్తం నలభై ఎనిమిది ఉన్నాయి. అదేవిధంగా తిరుపతిలో ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి, ప్రకాశం జిల్లాలో యాభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అత్యధికంగా ఉన్న జిల్లా ప్రకాశం మరి అత్యధికంగా ఉన్న జిల్లా నెల్లూరు జిల్లా కాబట్టి నెల్లూరులో తొంభై ఒక్క పోస్టులు ఉన్నాయి. తర్వాత మరి తిరుపతి జిల్లాలో ఎనభై ఎనిమిది పోస్టులకు అప్రెంటిస్గా ఉన్నాయి. ఈ విధంగా నాలుగు డిస్ట్రిక్ట్స్కి మరి ఏపీఎస్ ఆర్టీసీ వారి నుండి మరి అప్రెంటిస్కు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అప్లై చేయడానికి అభ్యర్థులు మరి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు ఉంది కాబట్టి మీరు ఈ యొక్క అప్లికేషన్ చేసేటువంటి వారు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయవలసి ఉంటుంది. ఈ పోస్టుకు అప్లై చేస్తున్నటువంటి అభ్యర్థులు మరి రుసుము అన్నటువంటిది చెల్లించవలసి ఉంటుంది.
ఈ యొక్క ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఫీజు ఏ విధంగా కట్టాలి అని మనం కనుక చూడగలిగినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ నందు అప్రెంటిస్ కొరకు ఆన్లైన్ నందు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్ మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలతో వెరిఫికేషన్ కొరకు జోనల్ సిబ్బంది శిక్షణ కళాశాల ఏపీఎస్ఆర్టీసీ కాకుటూరు నెల్లూరు నందు హాజరు కావాల్సి ఉంటుంది. మరి వెరిఫికేషన్కు హాజరయ్యేటువంటి అభ్యర్థులు వంద రూపాయలు రుసుము మరియు జిఎస్టీ పద్దెనిమిది రూపాయలు చెల్లించవలెను. మొత్తంగా నూట పద్దెనిమిది రూపాయలు ఈ ఫీజు అన్నటువంటి చెల్లించవలసి ఉంటుంది. వెరిఫికేషన్ తేదీ మరి వెరిఫికేషన్ జరుపు తేదీ దినపత్రికల ద్వారా తెలియచేస్తారని వారు తెలియజేస్తూ ఉన్నారు అన్నమాట. ఏ యొక్క డేట్న వెరిఫికేషన్ చేస్తారో ఆ యొక్క డీటెయిల్స్ అన్నటువంటిది వారు తెలియజేస్తారని వివరంగా ఇందులో ఇచ్చారన్నమాట. అయితే మొత్తం ఖాళీలు నాలుగు జిల్లాలు మనం చూసినట్లయితే రెండు వందల ఎనభై ఒక్క ఖాళీలు ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసేటువంటి వారికి ఆధార్ కార్డు అన్నటువంటిది నమోదు కంపల్సరీగా ఉంటుంది. ఈ ఆధార్ కార్డు ద్వారా మరి వారు మరి ఈకేవైసీ ఆధార్ కార్డు వివరాలు మరి ఇతర సర్టిఫికేట్లతో వివరాలు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో సరిపోల్చుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. మనం ఆన్లైన్లో అప్లై చేసేటువంటి అభ్యర్థులు మరి ధృవపత్రాలు ధృవీకరణ మరియు రుసుము, ఈ యొక్క ధృవపత్రాలు ఆన్లైన్లో ద్వారా చేసుకున్నటువంటి అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లు మరియు ఒక సెట్ జిరాక్స్ కాపీలతో జోనల్ సిబ్బంది కళాశాల ఏపీఎస్ఆర్టీసీ కాకుటూరు నెల్లూరులో ధృవీకరణ కోసం హాజరు కావాల్సి ఉంటుంది. అభ్యర్థులు అన్నటువంటి వారు అక్కడ హాజరు అవ్వాల్సి ఉంటుందన్నమాట. మరి డాక్యుమెంట్లు మరి పంపించవలసినటువంటి చిరునామా కూడా మనం చూసినట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు వెంటనే ఈ క్రింద తెలిపినటువంటి ధృవపత్రాలు నకలు అక్టోబరు ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదులోగా కార్యాలయానికి చేర చేరేలా పోస్ట్ చేయాలని తెలియజేస్తున్నారు. మీరు అప్లై చేసినటువంటి అప్లికేషను మరి ఈ యొక్క చిరునామాకు పంపించాలని తెలియజేస్తున్నారు. మీరు ఆన్లైన్లో ప్రింట్ చేసి మీరు యొక్క డీటెయిల్స్ మొత్తం నింపిన తర్వాత ప్రింట్ తీసుకుని ఆ యొక్క ప్రింట్ని మరి ఈ క్రింది చిరునామాకు పంపించవాలని తెలియజేస్తూ ఉన్నారు. ఆ యొక్క చిరునామా ఇప్పుడు మనం గనక చూడగలిగినట్లయితే principal zonal staff training college, Kakutur, Venkatachalam మండలం, S P S R Nellore district, pin code number five two four three two zero ఈ యొక్క అడ్రస్కి పంపించాలి. మనం అప్లై చేసేటప్పుడు ఆన్లైన్లో మన దగ్గర ఏమేమి పత్రాలు మనం తీసుకుని వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేయాలి అన్నటువంటిది చూడగలిగినట్లయితే అప్లై చేసేటువంటి వారు ఈ యొక్క ఆన్లైన్లో మరి పంపాల్సినటువంటి ఆ యొక్క ధృవపత్రాలు ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. ఆన్లైన్ దరఖాస్తు ప్రొఫైల్ ఒకటి, అప్రెంటిస్ రిజిస్ట్రేషన్ నెంబరు మరి కంపల్సరీ కావాలి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లుగా రుజువు ఉండాలి. మరి ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ఉండాలి, ఐటీఐ మార్క్స్ మెమో ఉండాలి. మరి ఎన్సిటి సర్టిఫికెట్, ఎన్సిసి సర్టిఫికెట్ కలిగినటువంటి వారైతే అవి ఉండాలి. కుల ధృవీకరణ పత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ వారు. మరి దివ్యాంగులు ధృవీకరణ పత్రం వాళ్ళు ఒకవేళ ఒకవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ పత్రం కూడా కలిగి ఉండాలి. మాజీ సైనికుల ఉద్యోగులు పిల్లలు ధృవీకరణ పత్రం మరి అవి కూడా వర్తిస్తాయని చెప్పారు. ఆధార్ కార్డు, పూర్తిగా నింపిన రిజ్యూమ్, మీరు ఈ యొక్క రెజ్యూము తయారు చేసి ఈ రెజ్యూమ్ అన్నటువంటిది పూర్తిగా నింపి ఆ యొక్క చిరునామాకు పంపించవలసి ఉంటుంది. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసేటువంటి అభ్యర్థులు మరి వారు కంపల్సరిగా పంపించాలని తెలియచేస్తూ ఉన్నారు. రెజ్యూమ్ అన్నటువంటిది కంపల్సరిగా ఉండాలి. మరి ఇంటర్వ్యూకు హాజరైనప్పుడు అభ్యర్థులు పైన తెలిపినటువంటి తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో పాటు ఒక జత జిరాక్స్ ఆ యొక్క పత్రాలను కూడా తీసుకొని రావాలని తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆన్లైన్ ప్రక్రియ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమైంది. మరి నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు ఉంటుంది. కనుక ఈ సమాచారాన్ని వీలైనంత వరకు ఆ యొక్క డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి వారికి చేరవేయండి. మరి తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఉన్నటువంటి అభ్యర్థిని అభ్యర్థులు వారు ఐటీఐ చేసినటువంటి వారైతే ఈ యొక్క అవకాశాన్ని మరి ఏపీఎస్ఆర్టీసీ వారి నుండి అప్రెంటిస్కు పరిగణించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే వారికి మంచి ఆ యొక్క లైఫ్ ఉంటుందని తెలియచేస్తున్నాం. అంతేవిధంగా ఈ యొక్క అప్లికేషన్ చేసేటువంటి వారు మరి ఏదైనా మరి సందేహాలు కానీ ఏదైనా సమాచారం కావాలని అనుకున్నప్పుడు ఎవరిని సంప్రదించాలి ఏంటి అన్నట్టు మనం చూసినట్లయితే ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీ వారు అప్రెంటిస్ వారి నుండి ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, ఫోన్ నెంబరు. ఈ ఫోన్ నెంబర్ను సంప్రదిస్తే వారు ఏదన్నా సందేహాలు కానీ డౌట్లు కానీ అభిప్రాయాలు కానీ ఉంటే వారు తెలియజేస్తారు. ఆ యొక్క ఫోన్ నెంబరు ఇప్పుడు మనం చూద్దాం. Nine one five four two nine one four zero eight. ఈ నెంబర్కు కాల్ చేసి మీ యొక్క అభిప్రాయాలు కానీ మీ యొక్క సందేహాలు కానీ ఉన్నట్లయితే వారిని అడిగితే వారు వివరంగా తెలియచేస్తారు. అయితే ఫోన్ చేసేటువంటి ఈ యొక్క ఫోన్ నెంబర్ను కూడా మరి అధికారికంగా పనిచేసేటువంటి దినాల్లో మాత్రమే ఫోన్ చేయవలసి ఉంటుంది. ఆ యొక్క ఫోన్ చేయవలసినటువంటి సమయము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు కనుక ఈ యొక్క నెంబర్కు ఫోన్ చేసగలిగినట్లయితే వారు మీ యొక్క అభ్యంతరాలను స్వీకరించి మీకు సరైనటువంటి సమాచారాన్ని తెలియజేస్తారని మరి భావిస్తున్నారన్నమాట. ఈ యొక్క మరి ప్రకటన ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ నందు మరి ఒకసారి మనం చూసినట్లయితే W W W dot A P S R T C dot A P dot G O V dot I N in నందు కూడా చూడవచ్చు. ఈ యొక్క మరి వెబ్సైట్ అన్నటువంటిది W W W dot A P S R T C dot A P dot G O V dot I N in ఈ సైటు ఉపయోగించి కూడా మనం చూడవచ్చని వారు తెలియచేస్తూ ఉన్నారు. మరి అప్లై చేసినటువంటి వారు పూర్తిగా మీ యొక్క అప్లికేషన్ని ప్రింట్అవుట్ తీసుకోండి, మీ రెజ్యూమ్ ప్రతిని మరి రెడీ చేసుకోండి. ఈ రెజ్యూమ్ ప్రతిని ఏపీఎస్సి ఆర్టీసీ వెబ్సైట్ నందు మరి నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చని కూడా తెలియచేస్తున్నాను. ఆ యొక్క వెబ్సైట్ కూడా W W W dot A P S R T C dot A P dot G O V dot I N in ఈ యొక్క సైట్ కనుక మీరు కనుక మరి పంపించగలిగినట్లయితే వారు స్వీకరిస్తారు. ఈ వీడియోని చూసినట్టు మీరు అన్ఎంప్లాయ్మెంట్ వారికి పంపించగలిగినట్లయితే వారికి మన వంతు సహాయం చేసినటువంటి వారిగా ఉంటామని తెలియజేస్తున్నాం. ఈ యొక్క వీడియోని వీలైనంత వరకు ఆ యొక్క నాలుగు జిల్లాలు చిత్తూరు, తిరుపతి, ఎస్పిఎస్ నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఎవరైతే మరి ఐటీఐ చేసినటువంటి వారుగా ఉన్నారో వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ వీడియోని చూసిన మీరు నచ్చితే ఈ వీడియోని మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ సమాచారాన్ని మరి ఆయా జిల్లాల వారికి ఫార్వర్డ్ చేస్తారని తెలియజేస్తున్నాం. Thank you.